హాయ్ ఫ్రెండ్స్, రేపు జరగబోతున్న India versus New Zealand third ODI match యొక్క ప్రివ్యూ చూద్దాం. ఈ మ్యాచ్ ఇండోర్లో జరగబోతుంది. గ్రౌండ్ స్టాట్స్: టోటల్గా 12 మ్యాచ్లు ఈ గ్రౌండ్లో జరిగాయి. ఫస్ట్ బ్యాటింగ్ టీమ్స్ 7 సార్లు విన్ అయ్యాయి. సెకండ్ బ్యాటింగ్ టీమ్స్ 5 సార్లు విన్ అయ్యాయి. First innings score average 292, second innings average score 243. Series 1-1తో సమానంగా ఉంది. ఈ మ్యాచ్ ఎవరు గెలిస్తే వాళ్ళే సిరీస్ సొంతం చేసుకుంటారు. రోహిత్ లాస్ట్ 3 ఓడిఐస్లో ఫెయిల్ అయ్యారు. ఈ మ్యాచ్ అతనికి చాలా కీలకం. కోహ్లీకి ఇండోర్లో ఓడిఐలో ఒక హాఫ్ సెంచరీ కూడా లేదు. సెకండ్ ఓడిఐలో రోహిత్, కోహ్లీ ఫెయిల్ అయ్యారు. గిల్, కేఎల్ రాహుల్ మాత్రమే రాణించారు. Probable Indian playing 11: Rohit Sharma, Gill, Virat Kohli, Shreyas Iyer, KL Rahul, Jadeja, Nitish Kumar Reddy, Harshit Rana, Kuldeep Yadav, Prasidh Krishna, Siraj. Second ఓడిఐలో NewZealand టీంలో ఆతిథ్య బదులు లెనాక్స్ని తీసుకొచ్చారు. లెనాక్స్ బాగా ఆడాడు కాబట్టి థర్డ్ ఓడిఐలో కూడా లెనాక్స్ని కంటిన్యూ చేస్తారు. కాబట్టి సెకండ్ ఓడిఐలో ఆడిన NewZealand ప్లేయింగ్ 11 థర్డ్ ఓడిఐలో కూడా కంటిన్యూ అవుతారు. డారిల్ మిచెల్ ఇండియాతో మ్యాచ్ అంటే చెలరేగి ఆడుతున్నాడు. Will young కూడా బాగా ఆడుతున్నాడు. ఇండియా NewZealand టీం మీద గెలవాలి అంటే ఫుల్ ఎఫర్ట్స్ పెట్టి ఆడాల్సి ఉంటుంది. All the best India.